సార్, యాక్చువల్లీ బయట చాలా మందికి డౌట్ ఏంటంటే హోమియోపతిలో సో ఇది మెడిసిన్ తీసుకున్న టైంకి కాస్త టైం పడుతుంది. సో అంటే ఎప్పటి వరకు చూడొచ్చు మనం?
అది చాలా అపోహ అండి. హోమియోపతికి ఆ చెడు పేరు ఎందుకు వచ్చింది అంటే రెండు రీజన్స్. ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
మనకు నేచర్ అనేది పెయిన్ ఎందుకు ఇచ్చింది? ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికన్నా మోకాలు నొప్పులు వచ్చినాయి.
హ్మ్.
నేచర్ అనేది ఎందుకు పెయిన్ ఇచ్చిందంటే, నీకు మోకాలు దెబ్బతినింది, నీకు పెయిన్ నేను కనుక ఇస్తే ఏమవుతుందంటే నువ్వు మోకాలు యూజ్ చేయడం స్టాప్ చేస్తావు. ఆ స్టాప్ చేసినప్పుడు మోకాలు అనేది ఏదైతే డ్యామేజ్ జరిగిందో అది రికవర్ అవుతుంది అని మెయిన్ ఉద్దేశం పెయిన్. పెయిన్ ఉన్నప్పుడు మనం దాన్ని ఎక్కువ యూజ్ చేయం కాబట్టి అది టైం తీసుకొని రికవర్ చేయొచ్చు అనేది కాన్సెప్ట్ అనమాట.
ఓకే.
సో దాన్ని మనిషి ఏం చేస్తున్నాడు అంటే పెయిన్ కిల్లర్ తీసుకుంటున్నాడు, పెయిన్ తగ్గిపోతుంది, డ్యామేజ్ ఇంకా జరిగిపోతుంది అనమాట.
హ్మ్.
సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్లో పెయిన్ని తగ్గించడానికే మెడిసిన్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అలోపతికి వెళ్ళారు, సివియర్ మోకాలు నొప్పి ఉంది, మీకు పెయిన్ కిల్లర్ ఇస్తాడు.
హ్మ్.
పెయిన్ కిల్లర్ ఇస్తే ఏమవుతుంది, ఏవైతే పెయిన్ క్యారీ చేసే నర్వ్స్ ఉంటాయో ఆ నర్వ్స్ని బ్లాక్ చేస్తుంది. నర్వ్ని బ్లాక్ చేసినప్పుడు పెయిన్ అనేది స్టాప్ అయిపోతుంది, డ్యామేజ్ అలానే జరుగుతుంది.
హ్మ్.
బట్ హోమియోపతిలో రెండు రకాలుగా ట్రీట్ చేయొచ్చు దీన్ని.
ఓకే.
ఫస్ట్ ఇమ్మీడియట్గా పెయిన్ తగ్గించచ్చు.
హ్మ్.
పెయిన్ తగ్గించిన తర్వాత ఆ డ్యామేజ్ను కూడా కంట్రోల్ చేయొచ్చు. అంటే అక్కడ కార్టిలేజ్ డ్యామేజ్ ఉంటుంది, లేకపోతే సైనోవియల్ మెంబ్రెయిన్ డ్యామేజ్ ఉంటుంది, క్యాప్స్యూల్ డ్యామేజ్, ఇవన్నీ మోకాల్లో ఉండే స్ట్రక్చర్స్ అన్నమాట.
ఓకే. When హ్మ్. ఓకే.
టెండాన్స్ డ్యామేజ్ ఉంటుంది, లిగమెంట్స్ డ్యామేజ్ ఉంటాయి, లేకపోతే అక్కడ ఈ డ్యామేజ్లన్నీ మనం హోమియోపతిలో రివర్స్ చేసే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
అలోపతిలో ఇవన్నీ రివర్స్ చేయలేరు వాళ్ళు. సో పెయిన్ని తగ్గించడానికి హోమియోపతిలో ఎంత టైం పడుతుందో అలోపతిలో కూడా అంతే టైం పడుతుంది. అలోపతిలో ఎంత పడుతుందో దానికంటే ఫాస్ట్గా హోమియోపతి కూడా పనిచేస్తుంది. బట్ కానీ మనం కొన్ని రోజులు మెడిసిన్ యూజ్ చేయమంటామంట. ఎందుకంటే ఇవన్నీ రికవర్ చేయడానికి. అలోపతిలో ఇవన్నీ రికవర్ చేసేదానికి మెడిసిన్స్ లేవు, బట్ హోమియోపతిలో ఉన్నాయి. సో ఈ రికవర్ చేయడానికి టైం పడుతుంది తప్పితే దాన్ని పెయిన్ తగ్గడానికి టైం పట్టదనమాట.
ఓకే.
దీన్ని చాలామంది డాక్టర్లు ఏమనుకుంటారంటే, హోమియోపతి పేషెంట్లు ఏమనుకుంటారంటే హోమియోపతి స్లో, ఈ హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్తే మూడు నెలలు మెడిసిన్ తీసుకోమన్నాడు, ఆరు నెలలు మెడిసిన్ తీసుకోమన్నాడు అంటారు.
హ్మ్.
ఎందుకంటే పెయిన్ తగ్గించడమే కాదు, మీ మోకాలు ముందుకు ఎలా స్టేజ్లో ఉందో దాన్ని తీసుకెళ్ళడానికి టైం పడుతుంది తప్పితే పెయిన్ తగ్గించడానికి కాదు.
యెస్.
అలోపతిలో పెయిన్ తగ్గిస్తారు, హోమియోపతిలో పెయిన్ తగ్గిస్తారు, with in six six days తగ్గిపోతుంది.
హ్మ్.
బట్ అలోపతి వాళ్ళు స్టాప్ చేయమంటారు, ఎందుకంటే వాళ్ళకు డ్యామేజ్ని రికవర్ చేసే ఛాన్స్ లేదు. బట్ హోమియోపతిలో రికవర్ చేసే ఛాన్స్ ఉంది. It will take time.
Fidicus Homeopathy.